శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికని ఈ రోజున పండగల అంతరార్థం ఎంతమందికి తెలుసు? ఇదండి ఈ రోజున అంశం. చక్కగా మరి శనివారం, ఆదివారం, సోమవారం ముచ్చటగా మూడు రోజులు హోళీ చేసుకున్నాం. హోళీ రే హోళీ అని ఓ రోజున శనివారం నుంచి ఆదివారం నుంచి రెండు రోజులు మరి వివిధ రకాల రంగులు మొహాన్ని రాసుకోవటం, మొత్తం ఒళ్ళంతా పూసుకోవటం, ఒకళ్ళనొకళ్ళు పరస్పరం ఆనంద కేరింతల్లో వలలాడటం, అలాగే రంగునీళ్లు చల్లుకోవటం, ఇలా సరదా సరదా చేసుకున్నాం. ముఖ్యంగా జంట నగరాల్లో, ట్విన్ సిటీస్లో, మన హైదరాబాద్, సికింద్రాబాద్లో అయితే ఎన్నో చోట్ల తరచుగా కనిపించింది హోలీ పండగ వేడుకలు. ఇక నార్త్ ఇండియాలో చెప్పనే అక్కర్లేదు. మరి ఈ హోలీ పండగ చేసుకున్నాం, బాగానే ఉంది తాత, అన్ని రంగులన్నీ క్లీన్ చేసుకున్నాం. హోలీ అనేటువంటిది ఎందుకు చేసుకుంటున్నాం, ఈ రంగులు ఎందుకు పూసుకుంటున్నాం అన్న దీని వెనక ఉన్న అంతరార్థం, తరతరాల నుంచి వస్తున్న అంతరార్థం ఎంతమందికి తెలుసు అండి? మనలో పెద్దవాళ్ళలో ఎంతమందికి తెలుసు? ఇక పెద్ద పెద్ద వాళ్ళు అంటే వెళ్ళిపోయి ఫోటోల్లో కూర్చున్నారు అనుకోండి, తెలిసిన వాళ్ళు. తెలియని వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, భావితరాలకు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, పిల్లలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఎంతమంది చెప్తున్నారు హోలీ అనేటువంటిది దేనికి ప్రత్యేక, ఎందుకు చేసుకుంటున్నామని? ఇదొకటే కాదండి, ఏ పండగ అయినా చూసినా సరే మన తల్లిదండ్రులు కానీ తాత ముత్తాతలు కానీ ఎవరు ఏమి పిల్లలకి చెప్పట్లేదు. కూర్చోబెట్టి చెప్పేంత టైము లేదు, ఓపిక లేదు, వినే టైము వాళ్ళకి ఉండదు. ఎందుకంటే మనం సంక్రాంతి చేసుకుంటాం, సంక్రాంతి పండగ హే అనుకొని శుభ్రంగా హాయిగా అరిసెలు, పిండి వంటలు అన్నీ తయారు చేసేసి పట్టణాల్లో చేసుకుంటాం. సంక్రాంతి వేడుకలు ముచ్చటగా మూడు రోజులు చేసుకుంటాం సంక్రాంతి పండగ. ఎంతసేపు చూసినా సంక్రాంతికి మూడు రోజులు సెలవులు వచ్చాయని చెప్పి కేరింతలు కొడతాడు, మూడు రోజులు ఆఫీసే సెలవులు అని అనుకుంటాం. హైటెక్ సిటీలో వర్క్ చేసేవాళ్ళు, ఐటీలో పనిచేసేటువంటి వాళ్ళు, వాళ్ళంతా కూడా కంప్యూటర్ సైన్స్ వాళ్ళంతా. కానీ అసలు ఏమిటి మూడు రోజులు మనం సంక్రాంతి ఎందుకు చేసుకుంటున్నాం? ముందు రోజున భోగి అంటాం. అసలు భోగి మంటలు వేసుకోవటంలో ఉన్న అంతరార్థం ఏంటి? అలాగే చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోయటంలో అంతరార్థం ఏంటి? మరి నెల రోజుల పాటు సంక్రాంతి వచ్చే నెల రోజులు ఇంటి ముందు ముగ్గులే పెట్టడం ఏంటి, గొబ్బిళ్ళు పెట్టడం ఏంటి? ఆ గొబ్బిళ్ళు భోగి రోజున పేర్చి భోగి మంటలు వేయటం ఏంటి? అలాగే రెండో రోజు సంక్రాంతి, మూడో రోజు కనుమ, కనుమ రోజున పశువులకు పండగ.
ఇవన్నీ ఈ సంక్రాంతికి సంబంధించిన పండగల వేడుకలు పల్లెటూళ్ళలో తెలిసినట్టుగా మన పట్టణవాసులకు ఎవ్వరికీ తెలియదు. మహా అయితే సరదాగా సంతోషంగా కొంతమంది అయితే పిల్లల్ని తీసుకెళ్ళి శిల్పారామం హైటెక్ సిటీ తీసుకెళ్తే అక్కడ ట్రెడిషనల్గా అక్కడ నిలబెట్టేసేస్తారు మన గొబ్బెమ్మల్ని పెట్టి. తర్వాత సంక్రాంతి ఫెస్టివల్ అంతా అక్కడ చూపిస్తాడు వాడు, టికెట్లు పెట్టి అవి చూసేసి వచ్చేస్తాం. పిల్లలు అడగరు అసలు ఎందుకు చేసుకుంటున్నాను డాడీ మూడు రోజులని. పెద్దవాళ్ళకి అసలు ఏమో, ఒకవేళ పిల్లలు అడిగితే మొత్తం చుక్కల వైపు చూస్తుంటారు తల్లిదండ్రులు, అదేంటి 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 పక్క ఈ చుట్టుపక్కల చూసి అసహనం ప్రకటిస్తారు. వాళ్ళకే తెలియనప్పుడు పిల్లలకి ఏం చెప్తారండి? మన వారసత్వ సంపదగా వచ్చే పండగలు, తరతరాల నుంచి వచ్చేటువంటి పండగల గురించి తెలియజేయాల్సిన బాధ్యత మనకుంది. అలాగే మన పిల్లలు వాళ్ళ పిల్లలకి, ఆ పిల్లలు ఆ పిల్లలకి తరతరాలు తెలియజేయాలి. ఫారిన్ కంట్రీస్లోనే చాలా చక్కగా ఉన్న తెలుగు వాళ్ళు ముచ్చటగా పండగలన్నీ చేసుకుంటున్నారు. బతుకమ్మ పండగ చేసుకుంటున్నారు, తర్వాత సంక్రాంతి చేసుకుంటున్నారు, ఉగాది చేసుకుంటున్నారు. అలాగే ఇక్కడ ఉగాది చేసుకుంటాం. ఉగాది పండగ ఏదో వేప పచ్చడి అంటారు. ఇప్పుడు వేప పచ్చడి కూడా మనకి ఆన్లైన్లో దొరికేస్తుంది. ఆన్లైన్లో బుక్ చేసేస్తున్నారు. వేప పూత పచ్చడి అనగానే ఇంటికి వచ్చేస్తుంది. వేప పూత పచ్చడి చేసుకునేంత ఓపిక లేదు, చేసేవాళ్ళు లేదు, ఎలా చేస్తారో కూడా తెలియదు. అదేదో పెద్ద గొప్ప పచ్చడి చేసే ప్రక్రియలాగా ఫీల్ అయిపోయే వనితామణులు కూడా ఉన్నారు ఈ రోజున. ఏమండి, ఈ పంచాంగ శ్రవణం, పంచాంగ శ్రవణం ఎందుకు జరుగుతుంది, పంచాంగ పఠనం ఎందుకు జరుగుతుంది అని ఎంతమందికి తెలుసండి? పంచాంగం చదివితే ఆ రోజున తెలుగువారి ఉగాది అంటే తెలుగువారి సంవత్సరాది, కొత్త సంవత్సరాది, దాని గురించి ఏమైనా చెప్పుకుంటున్నామా? శ్రీరామనవమి, శ్రీరామనవమి అంటే అసలు ఏంటి? ఏంటి పందిళ్ళు వేస్తారు, పందిళ్ళలో సరదాగా అంతే తప్ప శ్రీరామనవమి గురించి ఎంతమందికి తెలుసు? ఇలా తీసుకుంటే ప్రతి పండగ అంతేనండి. దసరాలు తొమ్మిది రోజులు ఎందుకు చేస్తారు? ఆ తర్వాత దీపావళి పండగ ఎందుకు చేస్తారు? ఇవన్నీ అసలు అంటే నీకు ఇంగ్లీష్ లెసన్స్ టీచర్స్ బోధించినట్లుగా పండగల గురించి తెలుగు టీచర్ ఎందుకు బోధించదు స్కూల్స్లో? సెలవులని ప్రశంసిస్తున్నారు, సెలవులు అనేటువంటివి చెప్తున్నారు, అయిపోతుంది. ఎంతమంది అని పిల్లలకు టీచర్స్ ప్రబోధిస్తున్నారు పండగల అంతరార్థం, ఆంతర్యం గురించి? టీచర్స్కి తెలిస్తేనే కదా, అసలు వాళ్ళకు కూడా తెలియదు కదా. ఇట్లా అయిపోయింది. పూర్వకాలంలో అయితే పత్రికల్లో, పేపర్లో అనుబంధాలుగా వచ్చేవి పండగల గురించి ఇంత ఇంత పుట్టలు పుట్టలుగా బాగా. ఇప్పుడు అసలు ఏదీ లేదు. శుభాకాంక్షలు అని పెట్టేసి యాడ్స్ వస్తున్నాయి తప్ప ఏమీ లేదు. అంటే భారతీయులకు మనకున్నటువంటి పండగలు, హిందువులకు ఉన్నటువంటి పండగలు మిగతా మతాలకు లేవండి. బోల్డ్ పండగలు మనకి, నెల నెలకి పండగలు.
చక్కగా సందడితో చేసే పండగలు. డబ్బులు దండగ పెట్టినా సందడిగా కుటుంబాలన్నీ కలిసి కూర్చుండి చేసే పండగలు, ఉమ్మడి కుటుంబాలన్నీ చేసుకునే పండగలు, ఎక్కడెక్కడ వాళ్ళు చుట్టాలు, బంధువులు, లేకపోతే రక్త సంబంధీకులు అందరూ ఒక చోట చేరి గుమిగూడి చక్కగా చేసుకునే పండగలు ఎన్నో ఉంటాయి. బొమ్మల కొలువు కూడా పెట్టేవారు ఇదివరకు సంక్రాంతికి. ఇప్పుడు అది కూడా కరువైపోయింది. గోరింటాకు పెట్టుకునేవాళ్ళు, ఫ్యాషన్ అయిపోయింది. ఈ రోజున గోరింటాకులు ఎక్కడున్నాయండి? ఇదివరకు పండగలు అనగానే చాలా చక్కగా పట్టు చీర కట్టుకోవటము, లేకపోతే మంచి చీర కట్టుకోవటము, తల్లో పూలు పెట్టుకోవటము, చక్కటి బొట్టు నుదుటిన, చక్కగా ఒక తెలుగింటి ఆడపడుచు బాపు గీసిన బొమ్మ అంటామే, తెల్లవారి వెలుగుల కదిలి వచ్చింది కన్యా అప్సర వచ్చి నిలిచింది కనుల ముందర ఆత్రేయ గారి పాటలో తెలుగు అమ్మాయిలాగా ఎంతమంది ఉన్నారు? పొద్దున ఎప్పుడో పదిన్నర పదకొండింటికి పండగ రోజు కూడా లేచి అప్పుడు మొహం కడుక్కొని మమ్మీ కాఫీ అనేటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? జుట్టు విరబూసుకొని నైట్ డ్రెస్సుల్లో ఎంతమంది పండగలు చేసుకుంటున్నారు? ఎంతమంది గుళ్ళకి వెళ్తున్నారు? గుళ్ళకి వెళ్ళే వాళ్ళ సంఖ్య కూడా తగ్గిపోయింది. ఏదో పండగ ఆ రోజున మనం ఏదో చేసుకోవటం, పిండి వంటలు అంతే తప్ప అంత నిర్లిప్తత, నిస్సహాయత, ఏంటో తెలియదు, అసంతృప్తి. ఆ రోజు వారిలాగానే కాకపోతే కొత్త పోకడ పండగ. ఈరోజు వినాయక చవితి, వినాయక చవితి పండగ కూడా అంతే. ఇట్లా మన పండగల గురించి అసలు వినాయక చవితి ఎందుకు చేసుకుంటాం? పాలవెల్లి పైన ఎందుకు కడతారు? ఏ పండక్కి ఏ దేవుడికి కట్టనటువంటి పాలవెల్లి వినాయకుడికి కడతారు. ఏ పండక్కి కూడా అన్ని పండగలకి దేవుణ్ణి పూలతో పూజిస్తే వినాయక చవితి రోజున ఆకులతో పత్రితో పూజిస్తారు. వినాయకుడి ముందు అన్నీ కూడా ప్రకృతి సిద్ధమైనటువంటి ఆకులు అలములు అవన్నీ పెడతారు. ప్రకృతి సిద్ధమైన దేవుడు వినాయకుడని. ఇలా ఎవరండి ప్రబోధించి బోధించి చెప్పేవాళ్ళు? తాతలు, ముత్తాతలు, అమ్మమ్మలు, నాయనమ్మలు అందరూ వెళ్ళిపోయారు, ఫోటోల్లో కూర్చున్నారు. తల్లిదండ్రులకా తెలియదు. తల్లిదండ్రులకు వాళ్ళు చెప్పినా కూడా తాత ముత్తాతలు వినేవాళ్ళు లేరు. వాళ్ళు కూడా మరి కలి ప్రభావం ఏమో కానీ ఈ రోజున సిక్స్టీ ప్లస్ దాటిన వాళ్ళు కూడా స్టైలిష్గా ఉంటున్నారండి. మెంటాలిటీస్ మారిపోయినాయి అందరివి. ఆ వాళ్ళు కూడా స్టైలిష్గా ఉండటం, ఏదో దండం పెట్టుకోవటం, పన్నెండు ఒంటి గంట దాకా తిరిగి వచ్చేయడం, దండం పెట్టుకోవటం, ఈవిడ కూడా పిండి వంటలు ఏదో చేసేయటం, దండం పెట్టుకోవటం అయిపోయి కలిసి కూర్చొని వినాయక చవితి పూజ చదవటం, వ్రతకథ చదవటం ఎంతమంది చేస్తున్నారండి? నాగరికత మట్టిపాలైపోతుంది, సమాధి స్థితిలోకి వెళ్ళిపోతుంది, అనాగరికత పేటరేగిపోతుంది. ఈ రోజున బయట రోడ్ల మీద చూస్తూ ఉంటాం, రంగులు ఓ విపరీతంగా కొనేసేసారు. ఇవాళ హోలీ కాస్ట్లు కూడా పెంచేసిన కొని, ఎందుకంటే రంగులు చల్లుకోవాలి అంతే, రంగులు ఫ్యాషన్గా చల్లుకోవాలి. ఇది తప్ప గుళ్ళకి వెళ్తారు, గుళ్ళకి ఎందుకు వెళ్తారో కూడా తెలియదు, దండం పెట్టుకుంటారో వస్తారో అయిపోయింది, ఏం చెప్పి మొక్కుకుంటారో కూడా దేవుని తెలియదు. ఇట్లా మన సంస్కృతి, మన సంప్రదాయం, మన పండగలు ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి? మనం నాగరికత పెంచుకొని హిమతైల శిఖరం పైకి వెళ్తున్నామా? అనాగరికత అలాగే వక్రగతిలో పట్టే ఆలోచనలతో పాతాళ కుహరంలోకి వెళ్ళిపోతున్నాం అనేది మనమే ఆలోచించుకోవాలి. భవదీయుడు Naarumanchi.